హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ముందుగా మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మీరందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియో అయితే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, ఏంటి అంటే మేమైతే కాస్కోకి వచ్చామన్నమాట. కొంచెం షాపింగ్ ఉంది చేద్దామని చెప్పి. అండ్ ఇక్కడికి వచ్చి చూస్తే ఆల్మోస్ట్ అన్నిటిపైన డీల్స్ వచ్చేసాయి. So why not share with you అని చెప్పేసి నేనైతే ఇంక వీడియో రికార్డింగ్ స్టార్ట్ చేశాను. అండ్ మేము ఎంటర్ అయిన వెంటనే అయితే ఈ ఎలక్ట్రానిక్స్ అయితే ఉన్నాయన్నమాట. యాక్చువల్లీ వీటి మీద డీల్స్ లాగా ఏం కనపడలేదు కానీ బట్ 65 ఇంచెస్ టీవీ అలా ఏంటంటే లైక్ $400, $500 ఉన్నాయి. మళ్ళీ లైక్ ఏమి పిచ్చి పిచ్చి బ్రాండ్స్ కాదు, ఎల్జీ, సామ్సంగ్ ఇలాంటి టీవీస్ మీద అనమాట. అండ్ ఇదైతే రింగ్ కెమెరా, ఆల్మోస్ట్ అందరి ఇళ్ళకి పెట్టుకుంటారండి సేఫ్టీ కోసం. సో ఈ రింగ్ కెమెరా అయితే మనకి $149 ఉంది, which is a best price అనిపించింది. అండ్ ఈ ఆస్మో పాకెట్ 3 నా రీల్ చూసారా మీరు? నేను దీని అయితే సపరేట్ రీల్ చేశాను. ఇది మా హస్బెండ్ని కొనిస్తారా అని అడిగితే నాకు 50,000 సబ్స్క్రైబర్స్ వచ్చాక కొనిస్తా అన్నారు. సో ఇంకా అదైతే మీ చేతుల్లోనే ఉంది, త్వరగా చేసుకోండి, నేను అది త్వరగా కొనుక్కుంటాను. అండ్ ఇంకా ఇవాళ మన హైలైట్ ఆఫ్ the show మన Gold and diamonds. నాకు ఇదైతే భలే నచ్చింది, నాకు చాలా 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 బాగా అనిపించింది. అండ్ ఇది వచ్చేసేసి $6,000 అనమాట. అంటే లైక్ మనకి ఇండియన్ కరెన్సీలో సమ్వేర్ అరౌండ్ 5,20,000, 5,30,000 అలా పడుతుంది. అండ్ డిస్క్లైమర్, నేనైతే ఇండియన్ కరెన్సీలోకి ఎందుకు కన్వర్ట్ చేస్తున్నానంటే కొంతమంది మన ఇండియన్ కరెన్సీలో ఎంత పడుతుందో చెప్పండి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ పెడుతున్నారు, అందుకని పెడుతున్నాను. బట్ కొంతమంది మీరు సంపాదించేది డాలర్స్లో, చెప్పేది ఇండియన్ రూపీస్లో, ఇదేంటి అని చెప్పి పెడుతున్నారు. So please ignore. And ఇది వచ్చేసేసి సాలిటరీ రింగ్, నాకైతే చాలా బాగా నచ్చింది, ఎంత యూనిక్గా అనిపించిందో. ఉన్న వాటన్నిటిలోకి నా కళ్ళు మాత్రం దీని మీదకే వెళ్తున్నాయి. అది 14 క్యారెట్ గోల్డ్లో అయితే ఉందన్నమాట. అండ్ ఇవన్నీ డైమండ్సే. సో కాస్కోలో ఒక బెస్ట్ పాలసీ వచ్చేసేసి ఏంటి అంటే మనకి కనుక ఏదైనా నచ్చకపోయినా ఆర్ ఎల్స్ ఏదైనా చిన్న డ్యామేజ్ అనిపించినా కానీ Gold and diamonds పైన 1 మంత్ రిటర్న్ పాలసీ అయితే ఉంటుంది. అండ్ మిగతా అన్ని ప్రోడక్ట్స్ అంటే లైక్ ఎలక్ట్రానిక్స్ కానీ వేరే ఏదైనా చిన్న చిన్న గ్రాసరీస్ మీద 3 మంత్స్లో ఎప్పుడన్నా రిటర్న్ ఇవ్వచ్చు. అండ్ నాకు ఈ పూసలు అయితే అంతగా ఏమనిపించలేదు, బట్ అవి కూడా లైక్ $500, $1,000 అట్లున్నాయి. అండ్ వాటికి ఏమన్నా స్పెషాలిటీ ఉందేమోలే అని చెప్పి అయితే అనుకున్నాను. అండ్ ఈ చైన్స్ అయితే కొంచెం క్యూట్గా అనిపించాయి, వెస్ట్రన్ అవుట్ఫిట్స్ మీదకి బాగుంటాయి కదా అనిపించాయి. అండ్ ఇక్కడ పర్ల్ ఇయర్ రింగ్స్ చూసారా, అవి $99. అవి కూడా బాగున్నాయి, సింపుల్గా ఎలిగెంట్గా అనిపించాయి. అండ్ ఇంకా మనం జ్యువెలరీ సెక్షన్కి అయితే వచ్చేద్దాము. చాలామంది కాస్కోలో గోల్డ్ కొనడం బెస్టా కాదా అని చెప్పేసి క్వశ్చన్ అయితే అడుగుతున్నారు. So actually as return policy ప్రకారం అయితే నాకైతే కాస్కోలో గోల్డ్ కొనడం బెటరే అనిపిస్తుంది. ఎందుకు అంటే ఒకవేళ మనకి నచ్చకపోతే కనుక రిటర్న్ ఇచ్చేసేసేయచ్చు.
అండ్ డిస్క్లైమర్ ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ 22 క్యారెట్ గోల్డ్ అయితే ఉండదన్నమాట. Only 16 and 18 carats gold అయితే ఉంటుంది. అదే మనకి Costcoలో దొరికే గోల్డ్ కాయిన్, అదే గోల్డ్ బిస్కెట్ అంటారు కదా, 1 ఔన్స్ బిస్కెట్, అది మాత్రం 24 క్యారెట్ గోల్డ్లో దొరుకుతుంది. అది కొనడం అయితే the best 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 policy. And చూసారా, ఇప్పుడు నేను ఆల్మోస్ట్ చూపించిన జ్యువెలరీ, గోల్డ్ జ్యువెలరీ అన్నిటి మీద మినిమంలో మినిమం అయితే లైక్ $200 ఉంది. అంటే లైక్ పెద్ద పెద్ద వాటి మీద, చిన్న చిన్న వాటి మీద కూడా లైక్ $100, $50 ఆఫర్ కూడా ఉంది. సో నాకైతే the best అనిపించింది. ఎందుకంటే $200 అంటే మనకి లిటరల్లీ 16,000 తగ్గుతున్నట్టు. అండ్ ఈ ఇయర్ రింగ్స్ పైన అయితే $400 ఆఫర్ అయితే ఉంది ప్రస్తుతానికి. సో నాకైతే చాలా మంచి డీల్స్ అయితే ఉన్నాయి గోల్డ్ అండ్ డైమండ్స్ పైన అని చెప్పి అయితే అనిపించింది. అండ్ ఇక్కడ ఈ బ్లూ కలర్ రింగ్ అయితే అసలు ఇంత ప్రైస్ ఎందుకుందో నాకు అర్థం కాలేదు. ఇదైతే $4,000 అండ్ దీని మీద $1,000 అయితే ఆఫర్ ఉంది. ఎంత ఆఫర్ ఉన్నా కానీ నాకైతే అది ఎందుకో పర్సనల్గా అంత అట్రాక్టివ్గా అయితే అనిపించలేదు. సారీ ఎవరికైనా నచ్చుంటే మాత్రం. అండ్ ఇక్కడైతే gold beads, gold balls chain and again 14 carat gold, దాని మీద కూడా లిటరల్లీ లైక్ $400 ఆఫర్ అయితే ఉంది. సో చూస్తున్నారు కదా మీరైతే ప్రైసెస్ ఎంత మంచి డీల్స్ అయితే ఉన్నాయో. ఎవరికైనా ఏదైనా నచ్చితే తప్పకుండా Costcoకి ఒకసారి విజిట్ చేసేయండి. అండ్ చాలామందికి ఉండే క్వశ్చన్ లైక్ మనం ఇక్కడ కొన్న గోల్డ్ బిస్కెట్, అదే 1 ఔన్స్ బిస్కెట్ని మనం ఇండియా క్యారీ చేయొచ్చా అని చెప్పి. So according to India limit మనం అయితే లైక్ 40-43 గ్రామ్స్ వరకు గోల్డ్ క్యారీ చేయొచ్చు. సో మనం కనుక ఇక్కడ Costcoలో కొన్న గోల్డ్ జస్ట్ ఆ ఒక్క బిస్కెటే క్యారీ చేస్తుంటే అసలు నో ప్రాబ్లం అండి, ఎలాంటి అబ్జెక్షన్స్ అయితే ఉండవు, మనం ఈజీగా క్యారీ చేయొచ్చు. అలా కాకుండా మనం క్యారీ చేసే గోల్డ్తో పాటు ఎక్స్ట్రాగా దీన్ని క్యారీ చేస్తుంటే మాత్రం ఖచ్చితంగా కస్టమ్స్ దగ్గర పే చేయాల్సి అయితే ఉంటుంది. అండ్ ఇప్పుడు నేను చూపించిన టీవీ యూనిట్ అయితే $499. అండ్ ఈ వైటామిక్స్ ఇంకా ఆఫర్లో ఉంది, ఎవరికన్నా కానీ కొనుక్కోవాలనుకుంటే ఇదైతే the best అనమాట. చాలా బాగా వర్క్ చేస్తుంది. అంటే లైక్ నింజా కన్నా కానీ చాలా బాగుంది. అంటే లైక్ దాని మెకానిజం కానీ everything is too perfect and too good. So ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే ఇంకా $100 ఆఫర్లో అయితే ఉంది Vitamix. So definitely go check it out. And ఇంకా నింజా మీద అయితే ప్రస్తుతానికి ఆఫర్స్ అయితే ఏం లేవు. సో ఇంకా తర్వాత నేను ఇది చూసి కొంచెం సర్ప్రైజ్ అయ్యాను, ఎందుకంటే టప్పర్వేర్ అనేది మన ఇండియన్ బ్రాండ్ కదా. సో నేను అలా ఫిక్స్ అయిపోయాను, అది ఇక్కడ దొరుకుతుందంటే ఇంకా చాలా షాకింగ్ అనిపించింది. బట్ నాకు ప్రైస్ ఇక్కడ చాలా బెస్ట్గా అనిపించింది, ఎందుకంటే లిటరల్లీ లైక్ ఎన్ని పీసెస్ అయితే వస్తున్నాయో అది మొత్తం ఆ సెట్ మొత్తం కలిపి $70కి అయితే వస్తుంది. మనం ఇండియాలో ఒక చిన్న వాటర్ బాటిలే లైక్ 500 to 800 rupees అయితే ఉంటుంది నాకు తెలిసినంత వరకు. సో నాకు ఇక్కడ ఇన్ని పీసెస్ అంతకు వస్తుందంటే బెస్ట్ అనిపించింది. అండ్ ఇదైతే రైస్ కుక్కర్, ఇదైతే the best అనమాట. అంటే లైక్ ఇక్కడ ఆల్మోస్ట్ అందరూ ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్సే వాడతారు. సో ఇదైతే నాకు పర్సనల్గా చాలా బాగా నచ్చింది. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చూశాను. సో అక్కడ నాకు ఇది బాగా నచ్చింది, తీసుకోవాలి అనుకున్నాను. సో ఇక్కడ ఎలా అయితే ఆఫర్ ఏమైనా పెడితే తీసుకుందామని చూస్తున్నాను, బట్ ఆఫర్ అయితే ఏం లేదు.
అండ్ నాకు ఈ మెజరింగ్ కప్స్ అయితే చాలా బాగా నచ్చాయి. రాగి ఫినిషింగ్ వచ్చేసి ఉన్నాయన్నమాట. అండ్ నాకైతే ఎంత బాగా అనిపించినాయో. ఇవైతే $17 నాకైతే వర్త్ బయింగ్ అని అయితే అనిపించాయి. అండ్ ఇంక ఇదైతే spice rack, like literally 20 spices with jars కూడా అనమాట. సో ఇంకా ఇదైతే $30కి అయితే ఉంది. సో నాకు ఇది కూడా బెస్ట్ అనే అనిపించింది. అండ్ నాకు ఇంకా ఈ ఇన్సులేటెడ్ గ్లాస్ అంటే లైక్ మనకి కూల్ వాటర్ పోస్తే కూల్ వాటర్ అండ్ హాట్ అయితే హాట్ అలా ఉంటుంది కదా, అదనమాట. అండ్ ఇదైతే లైక్ 50.99 are 60.99 అట్లయితే ఉంది. అంటే లైక్ ఆఫర్ ఉందన్నమాట దీని మీద ఒక $5 అట్లా. అండ్ ఇక్కడ ఈ డిన్నర్ సెట్ చూడడానికి చాలా క్లాసీ ఉంది కదా అని చెప్పి దగ్గరికి వెళ్ళి చూసాను. బట్ నాకు క్వాలిటీ అయితే అంత అనిపించలేదు, అందుకే తక్కువ పెట్టాడేమో అనిపించింది. లైక్ $20 ఉంది అదైతే. అండ్ ఇదైతే వైన్ బాటిల్ స్టోరేజ్ అనమాట. అంటే లైక్ వెనకమాల పిక్చర్ చూస్తున్నారు కదా, అలా నీట్గా పెట్టుకోవచ్చు అనమాట. అండ్ దీని ప్రైస్ వచ్చేసేసి లిటరలీ లైక్ అరౌండ్ $50 అట్లుంది. అండ్ ఇవైతే లైక్ హెక్సక్లాడ్కి కొంచెం దగ్గరగా సిమిలర్గా ఉండేలాగా ఈ పాన్స్ అయితే ఉన్నాయి, బట్ not హెక్సక్లాడ్. అండ్ ఇక్కడ నా వేషాలు అయితే చూడండి, నేను ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ మూమెంట్ని బాగా ఎంజాయ్ చేస్తాను. సో లిటరల్లీ అక్కడ నాకు ఈ డైనింగ్ టేబుల్ బాగా అనిపించింది అనమాట. అసలు కూర్చొని కంఫర్ట్నెస్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి అయితే చూస్తున్నాను. సో యా, ఇంకా అక్కడ అయిపోయి ఇంకా మేమైతే పక్కకు వచ్చేసాము. అండ్ లాస్ట్ 2 మంత్స్ నుంచి లిటరలీ నా 90% ఆఫ్ the days breakfast అయితే మార్నింగ్ ఓట్స్ అయితే ఉంటుంది. సో ఆ ఓట్స్లోకి రెజిన్స్ కావాలి అని చెప్పి రెజిన్స్ అయితే తీసుకున్నాను. అండ్ ఇక్కడ డిష్ వాషర్స్కి కంపల్సరీ దీన్ని అయితే యూస్ చేస్తారు. అంటే లైక్ ఇలా ప్లాటినం పాడ్స్ యూస్ చేస్తే చాలా నీట్గా క్లీన్ అవుతాయి. అండ్ అదైతే ఇవాళ $4 ఆఫర్లో ఉంది, అందుకని వెంటనే తీసేసుకున్నాము. అండ్ ఇంకా మాకు కావాల్సిన కొన్ని టాయిలెట్ టిష్యూస్ అవన్నీ తీసుకున్నాం అనమాట. ఆఫర్లో అయితే ఉన్నాయి ఇవి. ఇవి లిటరలీ లైక్ $6 ఆఫర్ అయితే అట్లా ఉందన్నమాట. అండ్ ఇది చూసి అయితే నన్ను దయచేసి ఎవరు తిట్టుకోవద్దు, నాకు బాటిల్స్ లిటరలీ సూపర్గా నచ్చి తీసాను ఈ videos. So no offence and nothing, నేనైతే పర్సనల్గా తాగను, మా ఇంట్లో ఎవరు తాగరు. బట్ నాకైతే ఈ బాటిల్స్ చాలా క్రేజీ అనిపించాయి, అందుకే తీసాను. సో ఇక్కడ క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్కి most of the people gifts ఎక్స్చేంజ్లో ఈ బాటిల్స్ అయితే ఎక్స్చేంజ్ చేసుకుంటారనమాట. సో చూసారు కదా ఎంత పర్ఫెక్ట్ ఉందో గిఫ్ట్ ప్యాకింగ్ లాగా కానీ. అండ్ ఇదైతే నాకు ఎక్కడ జారిపోతుందో అని చెప్పి భయం వేసింది. అండ్ లిటరలీ నాకు దీని షేప్ అండ్ దీని మొత్తం ప్యాకింగ్ అంతా ఎంత బాగా నచ్చిందో. సో అందుకని చెప్పేసేసి నేనైతే తీస్తున్నాను. నాకు తీయడం రాకపోతుంటే మా హస్బెండ్ వచ్చి తీసి హెల్ప్ చేస్తున్నారనమాట. సో ఇలా పెట్టి చూపి అని చెప్పేసి అంటున్నారు. సో ఇవైతే కర్క్లాండ్ బ్రాండ్వి. అండ్ వీటి prices I think so like less than 100 అయితే ఉన్నాయి. ఎవరికన్నా కావాలి అంటే నేను చెప్తున్నాను. అండ్ ఇదైతే బొమ్మ కాదు, చూసారా ఒక మ్యూజియంలో పెట్టినట్టు పెట్టారు ఈ బాటిల్ని అయితే. నాకైతే లిటరల్లీ వాళ్ళు చూసి నేను చాలా సర్ప్రైజ్ అయ్యాను, వీటిని కూడా ఇంత నీట్గా స్టోర్ చేస్తారా అని చెప్పేసేసి. ఒక బుల్, హార్స్ అండ్ ఇలాంటి షేప్ డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో అయితే ఉన్నాయన్నమాట.
ఫర్ the first time నేను ఇలా చూస్తున్నాను కాబట్టి కొంచెం సర్ప్రైజ్ అయ్యాను. అందుకని చెప్పేసేసి నేను వీడియో రికార్డ్ చేద్దామని చెప్పి వీడియో రికార్డ్ చేశాను. దయచేసి ఎవరు దీన్ని తప్పుగా మాత్రం అర్థం చేసుకోకండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అండ్ మేమైతే రైస్ బ్యాగ్ కావాలి అని చెప్పేసి వచ్చాను. ఎందుకంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు రైస్ బ్యాగ్స్ అవైలబుల్ లేవన్నమాట. బట్ లక్కీలీ ఈసారి అవైలబుల్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ different different types of rice అయితే ఉంటాయి. Normal rice, basmati rice, jasmine rice and quinoa లాగా. అండ్ ఇక్కడ మనకి కావాల్సిన ఇండియన్ స్పైసెస్ కూడా చాలా దొరుకుతాయి. అందులోవే ఇదన్నమాట, లైక్ మినపప్పు, కందిపప్పు అండ్ ఈ బీన్స్ ఇలాంటివన్నీ దొరుకుతాయి. అండ్ ఈ foils are saviours for kitchen అండి. మనం కిచెన్లో కుకింగ్ చేసుకునేటప్పుడు కింద కనుక వేసేసుకున్నామంటే వీక్ ఆర్ 2 వీక్స్కి మనం క్లీన్ చేయకపోయినా కానీ మన స్టవ్ అనేది అస్సలు పిచ్చి పిచ్చిగా అవ్వకుండా చాలా నీట్గా ఉంటుంది. అండ్ లాస్ట్లో అది తీసేసిన తర్వాత మనం ఒక్కసారి వెట్ వైప్తో వైప్ చేసేస్తే అయిపోతుంది. చూసారా, holiday season and sale effect అసలు చాలా వరకు ఇలాగే ఉన్నాయి, ఖాళీ ఖాళీ ఉన్నాయన్నమాట Costcoలో. సో నాకు అనిపించింది అసలు Costco వాడికి ఎంత టర్న్ ఓవర్ ఉండుంటుంది లిటరలీ ఈ డిసెంబర్లో అని అయితే అనిపించింది. అండ్ ఎటు చూసినా కానీ నాకైతే ఆల్మోస్ట్ ఇలా పార్టీ ప్లేట్స్ కానీ ఫోక్స్, నైక్స్ అన్ని ర్యాక్స్ అయితే ఖాళీ అయిపోయినాయి అనమాట. అండ్ ఇక్కడ అందరూ ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి ఇండియాకి తీసుకెళ్లే గిఫ్ట్స్లో ఖచ్చితంగా ఉండేవి ఈ టైలెనాల్ అండ్ బెంగే. ఇవైతే లిటరలీ ఆఫర్లో ఉన్నాయి ఇప్పుడు. సో ఇవి కూడా సగం ఖాళీ అయిపోయినాయి. ఆఫర్లో పెట్టారని తీసుకున్నారో లేకపోతే ఇండియా వెకేషన్ ఉంది అని చెప్పి తీసుకున్నారో తెలియదు కానీ సో అవి కూడా సగం ఖాళీ అయిపోయినాయి. అండ్ ఇంక ఇవైతే లిటరలీ ఆల్ ఫార్మసీ సెక్షన్ అనమాట. అన్ని కైండ్స్ ఆఫ్ టాబ్లెట్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఏవైతే ఓవర్ the counter మనం సెల్ చేయొచ్చో అవన్నీ Costcoలో the best డీల్కి అయితే పెడతారనమాట. That's it for this video guys. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరికైనా నచ్చుతుంది, ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక వీడియోలో కలుసుకుందామా? బాయ్ మరి.